ఆసియా కప్ కోసం ఎంపిక చేసిన భారత జట్టులో శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కలేదు. ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శన చేసినప్పటికీ అయ్యర్ను ఎంపిక చేయకపోవడంపై ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయంపై selection committee chief Ajit Agarkar వివరణ ఇచ్చారు. ఆసియా కప్ కోసం భారత జట్టును ప్రకటించిన తర్వాత శ్రేయస్ అయ్యర్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని అజిత్ అగార్కర్ను ప్రశ్నించగా, ఇది అతని తప్పు కాదు, మా తప్పు కూడా కాదు. అతనికి అవకాశం దక్కకపోవడం దురదృష్టం మాత్రమే అని సమాధానం ఇచ్చారు. శ్రేయస్ అయ్యర్ను సెలెక్ట్ చేయాలంటే ఎవరిని తప్పించాలనే ప్రశ్న వస్తుంది. మేము 15 మంది సభ్యులను మాత్రమే సెలెక్ట్ చేయగలం. అందుకే శ్రేయస్ అయ్యర్కు అవకాశం దక్కలేదు. ఇందులో అతని తప్పేమీ లేదు. ప్రస్తుతానికి అతను తన అవకాశం కోసం వేచి ఉండాలని అగార్కర్ అన్నారు. అంటే Shreyas Iyer top 5 batter. కానీ team india లో మూడో స్థానంలో తిలక్ వర్మ ఉంటాడు. నాలుగో స్థానంలో suryakumar yadav బ్యాటింగ్ చేస్తాడు. ఆ తర్వాత hardik pandya, అక్షర్ పటేల్ ఉంటారు. ఫినిషర్ పాత్ర కోసం రింకు సింగ్, శివం దూబే మధ్య పోటీ ఉంది. అంటే 7 స్థానాలు ఇప్పటికే ఖాయం కావడంతో శ్రేయస్ అయ్యర్కు అవకాశం దక్కలేదని అజిత్ అగార్కర్ స్పష్టం చేశారు. ఈ సమయంలో తిలక్ వర్మ బదులుగా శ్రేయస్ అయ్యర్ను ఎంపిక చేసి ఉండొచ్చు కదా అని కొందరు ప్రశ్నించారు. కానీ ఈ ప్రశ్నకు సౌత్ ఆఫ్రికాపై తిలక్ వర్మ ఆడిన ఇన్నింగ్స్లే సమాధానం. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో మూడో స్థానంలో బ్యాటింగ్ చేసిన తిలక్ వర్మ వరుసగా 2 సెంచరీలు చేసి మొత్తం 280 పరుగులు సాధించాడు. అందుకే శ్రేయస్ అయ్యర్కు బదులుగా తిలక్ వర్మను మూడో స్థానంలో పరిగణించారు. మిగిలిన స్థానాలు కూడా నిండిపోవడంతో శ్రేయస్ అయ్యర్కు నిరాశ ఎదురైందని అజిత్ అగార్కర్ సమాధానమిచ్చాడు. ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజీని ఫాలో చేయండి. Thank you.